Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. మాట తీరు అదేమిటో తెలుసుకుందాం. మానవుడి దైనందిన జీవితంలో నిత్యావసరాలకు, విషయ ప్రసారానికి ముఖ్యమైన మాధ్యమం మాట. అది భావ వ్యక్తీకరణకు మార్గం. మాటే మనిషి సంస్కారాన్ని తెలియజేస్తుంది. వాక్కు వ్యక్తిత్వానికి వాచక రూపం. కొంతమంది ఆలోచించి మాట్లాడితే, కొంతమంది మాట్లాడిన తర్వాత ఆలోచిస్తారు. దాన్ని సరిచేసుకునేందుకు నానా పాట్లు పడతారు. కాలు జారితే తీసుకోవచ్చు, నోరు జారితే తీసుకోలేం. పెదవి దాటితే పృథ్వీ దాటుతుందని నానుడి. అది అక్కడితో ఆగక చిలవల పలవై వ్యాప్తి చెందుతుంది. అందుకే ఎవరితో ఎవరి గురించి ఏది ఎందుకు ఎలా ఏ పరిస్థితుల్లో మాట్లాడుతున్నావు, అసలు మాట్లాడవలసిన అవసరం ఉందా అని ఆలోచించుకొని మాట్లాడాలంటారు. మాటల్లో ఆత్మవిశ్వాసం, ఆత్మీయత, నమ్మకం ఉట్టిపడాలి. విషయం సూటిగా, స్పష్టంగా, సందేహరహితంగా ఉండాలి. లేకపోతే అపార్థాలకు దారితీసి సంబంధాలు దెబ్బతింటాయి. చెప్పదలుచుకున్న విషయాన్ని కఠినంగా కాకుండా మృదువుగా చెప్పాలి. వ్యవహారాల్లో అన్నదమ్ములైనా ఖచ్చితంగా నిర్మోహమాటంగా మాట్లాడాలి. మిత్రులు సమవయస్కులతో వ్యాఖ్యలతో సరదాగా, భార్య చతురోక్తులతో, మిత్రులతో రసస్ఫోరకంగా, పెద్దలతో వినయంగా, సూటిగా, పొదుపుగా, పిన్నలతో ఆదరంగా, ప్రోత్సాహకరంగా, నూతన పరిచయస్తులతో మర్యాదగా మాట్లాడాలి. అతి ఎప్పుడూ ఎక్కడా పనికిరాదు. మాటకు విలువలేని చోట, మనోభావాన్ని అర్థం చేసుకోలేని వ్యక్తుల దగ్గర మౌనం ఉత్తమం. మాట్లాడే విషయం మీద అవగాహన లేనప్పుడు మౌనమే శ్రేయోమార్గం. నోటి దురుసుతనం, ఆధారరహిత అనాలోచిత నిందారోపణలు, అసూయాగ్రస్త అపవాదులు సమాజంలో సామరస్యాన్ని దెబ్బతీస్తాయి. నాయకులకు మాట శక్తిమంతమైన ఆయుధం. వంద తుపాకులు చేయలేనిది ఒక్క మాట చేస్తుంది అంటారు. మాట త్రికరణ శుద్ధిగా నిర్మల చిత్తంతో ఉన్నప్పుడు వాక్శుద్ధి కలుగుతుంది. ఆ మాట ఒక విలువ శక్తి సంతరించుకుంటుంది. మంచిగా పద్ధతిగా మాట్లాడటం మాత్రమే కాదు, వినడం కూడా తెలియాలి. మాట్లాడుతూ పోతుంటే మనకు తెలిసిందే పునరావృతం అవుతుంది. వింటుంటే కొత్త విషయాలు, ఇతరుల అభిప్రాయాలు తెలుస్తాయి. ఏ విషయాన్ని పూర్తిగా వినకుండా నిర్ణయానికి రాకూడదు. అనుమానాలు ఉంటే సౌమ్యంగా నివృత్తి చేసుకోవాలి. అంతేకాకుండా ఎదుటివారు ఎవరి గురించైనా మాట్లాడుతుంటే మాట్లాడేవారి అంతరంగాన్ని, చిత్తశుద్ధిని కూడా గ్రహించగలగాలి.
వినే విషయాన్ని సమగ్రంగా అర్థం చేసుకుంటూ మాట్లాడే విషయం సూటిగా, స్పష్టంగా, క్లుప్తంగా, మృదువుగా, చిరునవ్వుతో వ్యక్తం చేస్తే సమాజంలో సంబంధాలు సాఫీగా సాగిపోతాయి. శ్రీరాముడు పూర్వభాషి, స్మితభాషి, మృదుభాషి, మితభాషి కనుక జనరంజకుడయ్యాడు. వాక్ వైభవంలో హనుమ ఆ శ్రీరాముడి ప్రశంసలు అందుకున్నాడు. అటువంటి వారి మాట తీరు మనకు ఆదర్శం, అనుసరణీయం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.